ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష్శాస్త్రం మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్ను కన్యా ప్రవాహవత్. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనం ఇవాళ చాలామంది అడుగుతూ ఉంటారు, ఏంటంటే మా భర్తకి ఎవరైనా మందు పెట్టారా, ఒక రకంగా ప్రవర్తిస్తున్నాడండి అన్నప్పుడు నాకు ఒక రకంగా అనిపించేది, ఏమిటి అసలు వీళ్ళకి ఎందుకు ఇంత అనుమానము అని. కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచిస్తే కరెక్టే కదా, వాళ్ళ లైఫ్ వాళ్ళ భర్తలు కదా, వాళ్ళ భర్త బాగుంటే వాళ్ళ ఫ్యామిలీస్ బాగుంటాయి, వాళ్ళ లైఫ్ బాగుంటుంది, వాళ్ళ కుటుంబాలు చాలా చల్లగా ఉంటాయి కదా, వారికి అలాగా అనుమానం రావడంలో తప్పు లేదు కదా అని చెప్పి నాకు అనిపించేది. కానీ స్టార్టింగ్లో మాత్రం ఎందుకు ఇలా అనుకుంటారు, ఇంకా ఈ మందు పెట్టడం ఇలాంటివి నమ్ముతారేంటి అని అనుకునేవాడిని. కానీ ఇవి ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకున్నట్లయితే పాతకాలంలో చాలా ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే మీరు చూడండి, అంటే ఇది పనిచేస్తుందా లేదా అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మన కెమికల్స్లో సై మూవీ చూడండి, సై మూవీలో వాడేదో ఇలా పేల్చగానే నవ్వు వస్తూ ఉంటుంది. ఎవరో ఏమి కితకితలు పెట్టకుండానే జోక్ చేయకుండా నవ్వుతున్నారు. అంటే కొన్ని రసాయన పదార్థాల్లోని, కొన్ని మూలికల్లోని, కొన్నిట్లోని ఒక రకమైన ఎనర్జీ ఉంది. అంటే మనిషిని నవ్వు తెప్పించే ఎనర్జీ ఎలా అయితే ఉందో, ఒక మనిషి పైన ఒక రకమైనటువంటి ఆలోచన విధానాన్ని ఇప్పించేటువంటిది ఎనర్జీస్ కూడా అటువంటి మూలికలు కానీ అటువంటివి కానీ ఉండేవి ఒకప్పుడు. ఇప్పటికే ఉన్నాయి కానీ ఇప్పుడు తెలిసిన వాళ్ళు చాలా తక్కువ లేరు. సరే, ఎందుకంటే ఇదంతా కూడా చాలా మట్టుకు ఊర్లలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, ఇది ఊర్ల సైడ్. ఎందుకంటే దురద గుండాకు అంటారు, అది కనుక రాసి దురద వేస్తూ ఉంటుంది మనకి చూడండి. అంటే అది దానిలో దురదనిచ్చేటువంటిది ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగా ఆ సినిమాలో ఆ ఆ యొక్క కెమికల్ ఏదైతే ఉంటుందో ఆ ఫార్ములాకి సంబంధించింది, అది కనుక మనం లాఫింగ్ వస్తూ ఉంటుంది మనకి. అలాగే ఇది కూడా అనుకుందాం కాసేపు, అంటే మనం అర్థం అవ్వడానికి చెప్తున్నాను నేను మీకు. అయితే ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, అలా ఎవరికైనా జరగాలి అంటే ఫస్ట్ వాళ్ళ జన్మజాతకంలో లగ్నం స్ట్రాంగ్గా ఉండకూడదు, వారికి మాత్రమే పనిచేస్తుంది. లగ్నం వీక్ అయిపోవాలి, నడుస్తున్న మహాదశ రాహు సంబంధం కలిగి ఉండాలి. ఎందుకంటే రాహు సంబంధం కనుక కలిగిందనుకోండి, అప్పుడు ఇటువంటి ప్రయోగాలు చేయడానికి వాళ్ళు ఆ దాంట్లోకి వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. లేనట్లయితే వాళ్ళకి ఆ ప్రయోగం పనికి రాదు. ఇది ఎప్పటిదో నేను చెప్తున్నా, ఇప్పటి విషయం కాదు. ఇప్పుడు చాలా అరుదు లేవు అసలు చెప్పాలంటే. ఎందుకంటే ఆ శాస్త్రం తెలిసిన వాళ్ళు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెయ్యాలన్నా వాళ్ళకి తెలియాలి కదా, ఏ ఆకు ఏ ఫలము అడవిలో ఎక్కడ దొరుకుతుంది, ఏ మూలిక. ఎందుకంటే మామూలుగా ఇవాళ రేపు పరిస్థితి ఎలా ఉందంటే కందిపప్పు అంటే తెలియని వాడు ఉన్నాడు. కందిపప్పు తీసుకురంటే అసలు ఆ పప్పు ఎలా ఉంటుందో తెలియదు, తిని తినుబండారాల్లో ఉండే పప్పులే తెలియదు, ఇంకా మూలికలు అక్కడ దాకా ఎందుకు. సరే ఓకే, ఒకవేళ అటువంటివి ఏమైనా ఉన్నా ఈ రాహు సంబంధము ఆ జాతకుడికి ముఖ్యంగా పన్నెండవ భావ సంబంధమైనటువంటి దశలు, పన్నెండో భావ ఫలితాలు ఇచ్చేటువంటి దశలు నడుస్తూ ఉంటాయి. అంటే ఏంటి, దేనికైనా సరే వ్యసనం అయిపోవడము, వ్యసన భావాన్ని పన్నెండో భావంగా తీసుకుంటారు. అంటే ఎవరికైనా సరే వశ్యం అయిపోవడం కూడా పన్నెండో భావంలో తీసుకుంటారు. అలా పన్నెండో భావ సంబంధము అలాగే రాహు సంబంధము నడిచేటప్పుడు ప్రత్యేకంగా ఎవరికైనా వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్. అయితే ఒకవేళ ఇట్లాంటివి ఏమైనా పెట్టారు అని తెలుసుకోవడం ఎలాగా అంటే, పోనీ అనుకుందాం బహుశా మనం పాతకాలం వాళ్ళు ఎవరో ఏ ముసలతనో ఉన్నారో అతని ద్వారా ఏదో తెలిసి ఎవడో పెట్టాడు అనుకుందాం, దాన్ని తెలుసుకోవడం ఎలా, దాని విరుగుడు ఎలాగా అని చెప్పి చూసినట్లయితే దీనికి శాస్త్రంలో అసలు పెట్టడం అనేటువంటిది ఉందా లేదా తెలుసుకోవాలంటే నేను ఇందాక చెప్పినట్టుగా రాహువుకు సంబంధించినటువంటి రాహు కలిసినటువంటి మహాదశలు, పన్నెండో భావ సంబంధము మరియు వారి జాతక చక్రంలో రవి యొక్క స్థితి వీక్గా ఉంటూ లగ్నం స్ట్రాంగ్గా ఉండకూడదు. ఇవి పారామీటర్స్ అన్నమాట. అంటే జ్యోతిష్ శాస్త్రం కొద్దిగా తెలిసిన వారికి నేను చెప్పిన పారామీటర్స్ అర్థమవుతాయి, సామాన్య ప్రజలకు అర్థం కావు ఇవి. అయితే ఇక్కడ మనము సామాన్య ప్రజలకు అర్థమయ్యేది ఏమిటి అంటే వారికి పెట్టారో లేదో తెలుసుకోవడం అనేటువంటిది. వారికి పెట్టారో లేదో ఎలా తెలుస్తుంది అంటే వారికి ముఖ్యంగా ఏంటంటే గతంతో పోల్చుకుంటే వారి ప్రవర్తనలో కొన్ని మార్పులు వస్తాయి. ఏమిటా మార్పులు అని చెప్పి చూసినట్లయితే ఈ కళ్ళ కింద నుండేటువంటిది కొంత నల్లబడుతుంది అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. అంటే కొంత చాలా సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా తెలుసుకున్న విషయాలు ఇవన్నీ. ఈ కళ్ళ కింద ఉన్నటువంటి ఈ భాగం కాస్త ఎక్కువగా నల్లబడడం జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే లోపల ఉన్నటువంటి దానిది. అలాగే ఇంకొంతమంది ఏం చేస్తుంటారు, అలా పెట్టారు దాన్ని తీసేస్తామని చెప్పి ఏదో ఇస్తే అదేదో బయటికి రావడం, నల్లగా ఏదో రావడం, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. అవన్నీ కూడా చాలా మటుకు ఫేక్ కూడా ఉంటాయి. ఏదో పాతకాలం ఏదో కొంతమంది జెన్యూన్గా ఉండేవారు. అటు అటువంటి జోలికి అసలు కరెక్టో కాదో తెలుసుకోకుండా వెళ్ళి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు ఇక్కడ. ఇక మరొక విషయం ఏంటంటే అలా ఉంటూ వాళ్ళు చేసేటువంటి పనులకి వాళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్కి సంబంధం లేకుండా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. అంటే అలాంటి వాటికి ప్రయోగమైనటువంటి వాటికి ఇదైనప్పుడు మరి అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా శాస్త్రం ఏం చెప్తుందంటే ఎటువంటి ప్రయోగాలు జరిగినా ఒకటే మందు, లలితా సహస్రనామాలను శ్రవణము చేయడమే. ఒకవేళ అటువంటిది ఏదైనా జరిగింది అంటే మీరు కనుక లలితా సహస్రనామం పఠనం చేస్తూ అమ్మవారి పాదాలు కనుక పట్టుకున్నట్లయితే లలితా అమ్మవారు లేనటువంటి చోటు ఏది ఉంది అని అర్థం చేసుకోవాలి మనం ముందుగా. మరొక విషయం ఏంటంటే అలా జరుగుతున్నప్పుడు గృహంలో నాలుగు దిక్కుల గుర్తుపెట్టుకోండి, నాలుగు దిక్కుల మన కప్స్లోని గల్లుప్పు వేసి పెట్టండి. నాలుగు దిక్కుల గల్లుప్పు వేసి పెట్టి గృహంలో ఏం చేస్తారంటే చక్కగా గోమూత్రంతో గోమూత్రం వేసినటువంటి దాన్ని అంటే గోమూత్రం జల్లేసి చక్కగా కల్లుప్పుతో మొత్తం కడగడము, ఇంట్లో సాంబ్రాణి వేయండి. వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ సాంబ్రాణి వేసినటువంటి ఆ వింగ్లో అంటే ఆ ఇంట్లో ఆ వ్యక్తులకి ఎవరికైనా సరే అటువంటివి ఏవైనా ఉన్న ఇంట్లో లలితా సహస్రనామాలు పారాయణం జరుగుతున్నప్పుడు ఆ సాంబ్రాణి ఇంట్లో ఉన్నటువంటి ఆ గోమూత్ర సంబంధమైన నాలుగు పక్కల ఒక రోజంతా ఉంచి తీసేసి ఆ ఉప్పుని తర్వాత పడేయాలి. మళ్ళీ నాలుగు పక్కల నెగిటివ్ ఎనర్జీ తీసుకునేటువంటిది ఏమవుతుందంటే గాలిలో నుంచే ఆ వ్యక్తికి అటువంటివి ఏవైనా సరే సోకినా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అలాంటివి ఎవరో ఏమీ పెట్టకుండా గాలి కూడా సోకుతూ ఉంటుంది. గాలి సోకినప్పుడు కూడా మనిషికి అలా అనిపిస్తూ ఉంటుంది, ఈయనకేదో ఏమైనా మందు పెట్టారేమో అని అనేటువంటిది. ఆ రకమైనటువంటిది కూడా వారికి పోవడం జరుగుతుంది. అయితే దీనికి ప్రత్యేకంగా ఏంటంటే ఎర్రటి తాడు ఒకటి తీసుకొని చక్కగా, అలాంటిది మీకు ఏదైనా సందేహం వచ్చింది ఉదాహరణకి, అంటే ఇలాంటిది ఎవరైనా ఏదైనా ప్రయోగం చేశారేమో, ఎవరైనా వశ్యం చేసుకోవడానికి బాగా ధనవంతులు ఉంటే ఏం చేస్తుంటారు, ఈ ధనవంతుని ఎలాగో అలాగ వశ్యం చేసుకోవాలని, లేనట్లయితే ఇంకా కొంతమంది ఉంటారు అదే పనిగా. అప్పుడు ఏం చేయాలంటే ఒక ఎర్రటి తాడు ఒకటి తీసుకోండి, చక్కగా ఎర్రటి మనం చేతికి కట్టుకునే ఉంటాయి, వాటిని తీసుకొని దేవుడి దగ్గర పెట్టి, గుర్తుపెట్టుకోండి, దేవుడి దగ్గర పెట్టి రోజుకి మూడు సార్లు లలితా సహస్రనామాలు చదువుతూ కుంకుమ వేయండి దాని మీద. అలా రోజుకి మూడు సార్లు చదువుతూ వేస్తూ ఇరవై ఒక్క రోజులు కానీ ఇరవై ఏడు రోజులు కానీ కంటిన్యూస్గా చేసి ఆ ఎర్రటి తాడుని కనుక భర్తకి కట్టినట్లయితే, వాళ్ళు ఉదాహరణకి వాళ్ళు వీక్ పర్సన్స్ అంటే ఇటువంటి వాటిల్లో ఎంటర్ అయ్యేటువంటి వారు, ఇటువంటివి ఏమైనా జరుగుతాయని సందేహం ఉంటే కనుక అలా చేసినట్లయితే పొరపాటును కూడా వారి మీద ఆ ప్రయోగము జరగకుండా అమ్మవారు కాపాడుతుంది. సింపుల్ టెక్నిక్, రోజుకు మూడు సార్లు లలితా సహస్రనామాలు చదువుతూ కుంకుమార్చన చేసి దానిపైన అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క రక్షణే అమ్మవారిగా భావిస్తూ ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆ రక్షణ కనుక భర్తకు కట్టినట్లయితే అటువంటివి ఏవైనా ఉన్నా తొలగిపోవడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి ఏదైనా ప్రయోగం చేద్దామన్నా సరే చేయడం అనేటువంటిది ఇంకా కుదరదు. అది ఎన్ని రోజులు ఉంచాలని మీకు సందేహం కలగవచ్చు. ఆ రక్ష జీవితాంతం ఉండదు కదా, ఎన్ని రోజులు ఉంచాలి? ఉంటుంది, ఉన్నంతకాలం ఉంటుంది, అయిపోయింది, పాడైపోతుంది, మళ్ళీ ఇంకోసారి కట్టుకుంటారు, ఏం తప్పే ఉంది. ఒకవేళ అలాంటివి జరుగుతాయని మీకు సందేహం ఉంటేనే, లేనట్లయితే ఏమీ అక్కర్లేదు. చక్కగా అమ్మవారిని తలుచుకుంటే శుభ్రంగా అమ్మవారే మనల్ని కాపాడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.